Telangana ప్రభుత్వ ప్రధాన సలహాదారు Vem Narender పోలీసులను ఆశ్రయించారు. ఇటీవల కొందరు వ్యక్తులు తన పేరు ఉపయోగించి డబుల్ బెడ్రూమ్లు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. అలానే ప్రభుత్వ ఉద్యోగులకు ట్రాన్స్ఫర్లు చేయిస్తామని మోసాలకు పాల్పడుతున్నారని Narender తెలిపారు. ఈ మేరకు రాచకొండ సిపి ఆధ్వర్యంలో పోలీస్ బృందం ఆ గ్యాంగ్ను అరెస్ట్ చేసినట్లు వెల్లడించారు. ఇక నుంచి ఎవరైనా సరే తన పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటారని హెచ్చరించారు. ప్రజలు కూడా అలాంటి మోసపూరిత వ్యక్తుల మాటలు నమ్మొద్దని కోరారు. మళ్లీ అలాంటి కాల్స్ వస్తే తన ఆఫీస్ను సంప్రదించాలని సోషల్ మీడియా వేదికగా విజ్ఞప్తి చేశారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి రాణా ఫోన్ లైన్లో అందిస్తారు. రాణా, చెప్పండి, Vem Narender పేరు చెప్పి ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తామని, ట్రాన్స్ఫర్లు ఇప్పిస్తామని చెప్పిన ముఠాను అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
బేగంపేటకు చెందినటువంటి ప్రధాన నిందితుని కూడా ఇప్పటికే రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే మొదటి నుంచి కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత Vem Narender రెడ్డికి ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా నియమించిన తర్వాత ఆయన పేరు చెప్పి చాలా మంది కూడా ఈ ట్రాన్స్ఫర్స్ కానీ, ఈ ప్రభుత్వ ఉద్యోగులు కానీ, లేకపోతే ఎక్కడన్నా సెటిల్మెంట్ చేయాలన్నా కానీ ఇవన్నీ చేయాలంటే ఆయన వల్లనే అవుతుంది, దానికి ఇంత ఖర్చు అవుతుంది, డైరెక్ట్ గా ఆయనతో మాట్లాడి మేము పనులు చేపిస్తామంటే కూడా చాలా వరకు అడ్వాన్స్ తీసుకుని వాళ్ళ దగ్గర డాక్యుమెంటేషన్ తీసుకొని ఈ పనులు జరగకపోయే కొందరికి, అడిగే కొందరికి ఇంకా పెండింగ్ లో ఉంది, మీ ఫైలు రెడీ అయిపోతుందని చెప్పుకుంటూ వచ్చారు. అయితే కొంతమందికి డౌట్ వచ్చి Vem Narender Reddy దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనిపైన ఆయన ఎంక్వైరీ చెప్పి పోలీసులకు ఫిర్యాదు చేసి ఎంక్వైరీ చేయమని చెప్పడంతో దాదాపు చాలా మంది దగ్గర కూడా ఈ రకంగానే వీరు అడ్వాన్సులు తీసుకుంటూ తెలిసింది. దాదాపు కోటి రూపాయల పైన దాకా కూడా వీళ్ళు అడ్వాన్సులు తీసుకొని పనులు చెప్పిస్తామను, ట్రాన్స్ఫర్లు చెప్పిస్తామనేసి కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. ఆ ముఠాని రాచకొండ పోలీసులు అరెస్ట్ చేసినటువంటి నేపథ్యం ఏర్పడుతుంది. వాళ్ళందరూ కూడా Vem Narender Reddy ఫోటో చూపించి, లేకపోతే ఆయనతో దగ్గర బట్టి ఫోటోలు చూపించి మధ్యవర్తిత్వం చేస్తామనేసి కూడా నమ్మబలికారంటూ కూడా చెప్పడం జరిగింది. దీంట్లో చాలా వరకు ప్రభుత్వ ఉద్యోగులే ఉన్నట్టుగా సమాచారం. వాళ్ళ నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా డబ్బులు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే వాళ్ళకి ఇష్టం లేకపోయినా కూడా మీకు ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ ట్రాన్స్ఫర్ చేపిస్తామనేది కూడా వాళ్ళని మౌల్డ్ చేశారంటూ కూడా పోలీసులు విచారణలో తేలినటువంటి పరిస్థితి కనపడుతుంది. సో ఆ ఇన్సిడెంట్ తర్వాత ఆయన ఈ రోజు Vem Narender Reddy ప్రజలకి బహిరంగంగా, ఎందుకంటే ఆయన సోషల్ మీడియా వేదిక కూడా తన అభిప్రాయం చెప్పడం జరిగింది. నా ఫోటో చెప్పి కానీ, నా పేరు చెప్పి కానీ ఎవరైనా ఈ రకమైనటువంటి వసూళ్ళకి పాల్పడినా అక్రమంగా ఇట్లాంటి ట్రాన్స్ఫర్లు చేస్తామని, లేకపోతే ఉద్యోగాలు ఇప్పిస్తామని, లేకపోతే సెటిల్మెంట్ చేస్తామని ఎవరైనా చెప్పినా కూడా ఖచ్చితంగా మా ఆఫీస్కి మీరు ఫోన్ చేయొచ్చు, నాకు కూడా ఇన్ఫర్మేషన్ చేయొచ్చు. ఎందుకంటే మేము ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రజారంజక పాలన పైన మేము దృష్టి పెట్టబోతున్నాం. కానీ ఇలాంటి గత ప్రభుత్వం 10 ఏళ్లలో చేసినటువంటి చీప్ ట్రిక్స్ కానీ, ఇలాంటి ట్రాన్స్ఫర్స్ కానీ డబ్బులు తీసుకునే పనులు మేము చేయమంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక మీద నా పేరు ఎవరు వాడినా కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారు. ఇప్పటికే ఆ పోలీసులకి 3 కమిషనర్ పోలీసులు కూడా నేను కంప్లైంట్ ఇస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే రాచకొండ పోలీసులకి ఆల్రెడీ చెప్పారు, వాళ్ళని అరెస్ట్ చేశారు. సో ఇక హైదరాబాద్ కమిషనరేట్ కానీ ఇటు సైబరాబాద్ కమిషనరేట్ కూడా ఇంకా ఎవరైనా బాధితులు ఈ రకంగా నా పేరు చెప్పి ఒకవేళ డబ్బులు ఇచ్చున్నా లేకపోతే నా పేరు చెప్పి డబ్బులు తీసుకున్నా కూడా చర్యలు తీసుకోమని కూడా కంప్లైంట్ ఇస్తాను కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది.
Right Rana, thanks for the updates.